ఏమండోయ్, ఇప్పుడు అన్ని పనుల్లో కల్లా మంచి పని ఏమిటి అంటే అది తాపీ పనేనండి. ఎందుకంటారా? అయితే చెప్తా, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. తాపీ పని అయితే ఎంచక్క 9, 9:30కి వెళ్ళొచ్చు. అలాగే సాయంత్రం 5, 5:30 కూడా ఇంటికి వచ్చేయచ్చు. అలాగే పొద్దున్నే టిఫిను, మళ్ళీ 2 సార్లు టీ, మధ్యాహ్నం భోజనం తర్వాత ఒక గంట పడుకోవచ్చు. ఈ రోజుల్లో గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకన్నా మర్యాద ఇస్తారో లేదో తెలియదు కానీ తాపీ మేస్త్రికి అయితే చాలా మర్యాద ఇస్తారండి. మా ఊర్లో అయితే మేస్త్రికి 900, అలాగే ఎలక్ట్రిక్ 600 ఇస్తున్నారు. ఏ టెన్షన్ లేకుండా ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చు. కాకపోతే ఒంటికి కొద్దిగా సిమెంట్ అవుతుంది అంతే. అలాగే ఈ పనిలో రిస్క్ ఏంటంటే ఎక్కువ ఫ్లోర్ కట్టినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. పైకెక్కి కడతాం కదా బయట ఉండి, అప్పుడే కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కొద్దిగా రిస్క్తో కూడుకున్న పనే, కాకపోతే దీనంత పని ఇంకోటి అయితే లేదు. ఈ పనిలో ఇంకోటి ఏంటంటే ఎవరు గట్టిగా అడిగే వాళ్ళు ఉండరు. ఎందుకంటే తెగించి అడిగితే మళ్ళీ రేపు పొద్దున వస్తారా రారని. నా ఫ్రెండ్ వాళ్ళది చిన్న ఇల్లు, మెటీరియల్ తీసుకొచ్చి ఇచ్చేసినా సరే 8 నెలలు కట్టారంట. ఈ వీడియో చూస్తున్న వీళ్ళు ఎవరైనా తాపీ మేస్త్రి ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీ ఇల్లు ఎన్ని సంవత్సరాలు కట్టారో అది కూడా కామెంట్ చేయండి.